Bigg Boss season ఎయిట్లో సాటర్డే ఎపిసోడ్ కోసం భారీగా ప్లాన్ చేస్తున్నారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా ఈ వారమంతా కూడా ఫ్యామిలీ వీక్తో ఫుల్గా ఎంటర్టైన్ చేశారు బిగ్ బాస్. ఇక అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైందంటూ power star Pawan Kalyan dialogue కొడుతూ సాటర్డే ఎపిసోడ్లో కూడా ఒక ధమాకా ప్లాన్ చేశారు బిగ్ బాస్. ఇక సాటర్డే ఎపిసోడ్ అంటే మీకు తెలిసిందే, Nagarjuna రివ్యూతో పాటు హౌస్ మేట్స్కి తిట్లు పొగడ్తలు ఉంటాయి. ఇక తిట్లు పొగడ్తల మధ్యలో హౌస్ మేట్స్కి ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏంటి అంటే, వారం మొత్తం ఫ్యామిలీతో బాగా హ్యాపీగా టైం స్పెండ్ చేసిన హౌస్ మేట్స్కి మరోమారు ఫ్యామిలీలతో ఇంటరాక్షన్ కల్పించబోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇవాల్టి బిగ్ బాస్ ఎపిసోడ్ అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇక ఇవాళ హౌస్ మేట్స్ని కలవడానికి ఒక ఫ్యామిలీ మెంబర్ని అలానే ఒక క్లోజ్ ఫ్రెండ్ని ఇన్వైట్ చేయబోతున్నారు బిగ్ బాస్. ఇక అలా అటు స్నేహాన్ని ఇటు ఫ్యామిలీని ఇద్దరిని కూడా ఒకే స్టేజీ పైకి తీసుకొచ్చి ఫ్యామిలీతో సాంప్రదాయాన్ని శుద్ధపూసని ఎపిసోడ్ను బయట పెడుతూ ఇక ఫ్రెండ్తో బయట వీళ్ళు చేసే చిలిపి పనులు కూడా బయట పెట్టబోతున్నారు బిగ్ బాస్. మొత్తంగా సాటర్డే ఎపిసోడ్ అనేది టోటల్గా ఫన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోబోతుంది. అయితే హౌస్ మేట్స్ కోసం ఎవరెవరు రాబోతున్నారో తెలుసుకోవడం కోసం నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. We will update you in the next video. Please do subscribe to our channel.